హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఇన్ని రోజులు videos తీయకపోవడానికి గల కారణం ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తానండి. ఇప్పుడైతే మేము నర్సీపట్నం shoppingకి వెళ్తున్నాము. మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు సమ్మర్ హాలిడేస్కి వచ్చారు కదా, సో వన్ మంత్ అయితే అయిపోవచ్చింది. సమ్మర్ హాలిడేస్కి వచ్చిన ప్రతిసారి కూడా వీళ్ళకి డ్రెస్సెస్ అయితే తీస్తూ ఉంటాము. సో అలానే షాపింగ్ చేసేసి restaurant లో కూడా మంచి ఫుడ్ తినేసి వచ్చేద్దాం కదా అలానేసి డిసైడ్ అయ్యామండి. లాస్ట్ టైం సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడు కూడా ఇదే విధంగా షాపింగ్ చేసి ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాము. ఆ వీడియో ఎవరైనా చూడలేనట్లయితే డెఫినెట్గా చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇప్పుడైతే మేము షాప్ దగ్గరకు వస్తామండి. ఇది జస్ట్ నార్మల్ షాపే అనమాట, పెద్ద పెద్ద షాప్స్లోకి అయితే వెళ్ళలేదు. సో ఇక్కడ నచ్చకపోతే అప్పుడు పెద్ద షాప్స్లోకి వెళ్దాం కదా అలా అనేసి వచ్చామండి. సో ఇక్కడ కూడా డ్రెస్సెస్ చాలా బాగున్నాయి, పిల్లల ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయండి, మంచి క్వాలిటీలో వచ్చాయి. ఇక్కడైతే పార్టీ వేర్ ఫ్రాక్స్ కానీ కాటన్ ఫ్రాక్స్ కానీ చాలా బాగున్నాయండి. కాటన్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. సో వెళ్ళగానే మా వైషుకైతే ఒక మంచి డ్రెస్ అయితే దొరికింది, తనకి కూడా చాలా బాగా నచ్చిందనమాట.
ఇది మరీ పట్టేస్తుందేమో తనకి.
సరిపోదు.
ఇది కూడా బాగుంటది జీన్ మీదకి. ఎలా చూడు,
ఉమ్, బాగుంటది.
ఎందుకు సెట్ అవ్వదు?
పడిపోతారమ్మా.
అదే బాగుంది.
ఇదే బాగుందా?
నువ్వు తీసి దీనికన్నా అదే బాగుంది.
బాగుంటుందమ్మా ఈ డిజైన్.
అది డిజైన్ ఉంది కాబట్టి కొంచెం బాగుంది అనిపించింది. సరే.
చూసారు కదండి, మేము షాపింగ్ చేస్తున్నంతసేపు మా పిల్లలు అయితే గోల్ చేస్తూనే ఉన్నారు. ఇక్కడ డ్రెస్సెస్ మధ్యలోకి అయితే వెళ్ళిపోయి వాళ్ళు దాక్కునే ఆట ఆడుతున్నారు అనమాట. సో నేను ఇన్ని డ్రెస్సెస్లో ఏం సెలెక్ట్ చేయాలో కూడా అర్థం అవ్వలేదు నాకు.
ఇది కొంచెం టైట్ ఉంటే బాగుండేది, కానీ లూజ్ ఉన్నా బాగానే ఉంది.
మేము ఒక పక్కన షాపింగ్ చేస్తూ ఉంటే మా పిల్లలు మా హస్బెండ్ అయితే వీళ్ళకి షాపింగ్ చేసుకుంటున్నారనమాట. వీళ్ళ కోసం చాలానే తీసేసుకున్నారు. ఎందుకు ఇన్ని డ్రెస్సెస్ వీళ్ళకి అలా అనేసి అడిగితే, ఆ పర్లేదు బాగున్నాయి ఉండనివ్వలే అలా అనేసి చెప్పారనమాట. నేను కూడా మంచివి ఒక టూ టాప్స్ అయితే తీసుకున్నానండి. అవి ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు ఏమేమి షాపింగ్ చేశాననేది క్లియర్గా పిక్స్ అయితే తీసి పెడతాను, లేదంటే వీడియో అయినా షూట్ చేస్తానండి. ఇక్కడ షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంకా రెస్టారెంట్కి వెళ్ళాము. నర్సీపట్నంలో ఉన్న మ్యాక్సిమం అన్ని రెస్టారెంట్లు అయితే తిరిగేసామండి. ఇది ఒకటే లాస్ట్ అనుకుంటా నేను. ఇది లంబసింగి వనం అనేసి ఇది ఎప్పుడో స్టార్ట్ చేశారు, కానీ మేము రావడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. ఈ రెస్టారెంట్లో లోపల అంబియన్స్ అంతా చాలా బాగుంటుంది అని చెప్పారు. సో వెళ్ళాక చూడాలి ఎలా ఉంటుంది అనేసి. మేము ఇంతకు ముందు వీడియోస్లో చూసినప్పుడు నిజంగానే చాలా బాగా అనిపించిందండి. సో నైట్ టైం వచ్చుంటే ఇంకా బాగుండేదేమో. రెస్టారెంట్ అంతా కూడా ఒక పల్లెటూరు లుక్ వచ్చే విధంగా వుడ్ తోటి అలానే గ్రీన్ మ్యాట్ తోటి డెకరేట్ చేశారండి. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే ఒక పల్లెటూరు వాతావరణంలో ఉన్న ఫీలింగ్ అయితే వస్తుంది. సో ఎంట్రన్స్లోనే ఈ విధంగా మట్టి కుండలతో పైన అయితే డెకరేట్ చేశారు సీలింగ్కి. ఇలా సీలింగ్కి మట్టి కుండలతో డెకరేట్ చేయడం నేనైతే ఫస్ట్ టైం చూసానండి. భలేగా అనిపించింది నాకు. కానీ ఒకవేళ అది ఇరిగిపోయి కిందనున్న వాళ్ళ నెత్తి మీద పడితే పరిస్థితి ఏంటా అలా అనేసి ఆలోచిస్తున్నాను. మరీ అంతలా పడేలా అయితే ఫిక్స్ చేయరు కదా. సో ఇంకా రెస్టారెంట్ బయట అయితే ఈ విధంగా ఒక కబోర్డ్ ఉందండి. ఇక్కడ చక్కగా చిన్న చిన్న ప్లాంట్స్ లాంటివి పెట్టారు ఆర్టిఫిషియల్వి. ఇంకా లోపలికి ఎంటర్ అయిపోయిన తర్వాత చాలా పీస్ఫుల్గా అనిపించిందండి, ఎవ్వరూ లేరనమాట. సో సండే అయినా కూడా రష్గా లేకుండా ఇంత ఖాళీగా ఉందేంటి రెస్టారెంట్ అంతా అలా అనేసి అక్కడ ఉన్న వాళ్ళని అడిగాను. సో టీడీపీ గెలిచింది కదండి, ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర పెద్ద పార్టీస్ అవి జరుగుతున్నాయన్నమాట. అందరూ అక్కడికే వెళ్ళిపోయారు. ఇక్కడ సర్వ్ చేయడానికి కూడా నేను ఒక్కడనే ఉన్నాను, మిగిలిన వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళిపోయారని చెప్పారండి. మేము ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు కూడా చాలా లేటుగా వచ్చింది. సో ఎందుకు ఇంత టైం పడుతుంది, ఇంత లేట్ ఎందుకు అవుతుంది అలా అనేసి అడిగితే, సో ఎవరు లేరు మేడం, ఒక్క షెఫ్ మాత్రమే ఉన్నారు కుక్ చేయడానికి, మిగతా వాళ్ళందరూ కూడా అక్కడ వంటలు చేయడానికి అయితే వెళ్ళిపోయారు అలా అనేసి చెప్పారనమాట. సో లోపల అంబియన్స్ అంతా కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ నాకు ఒక డౌట్ వచ్చిందనమాట, ఎవ్వరూ రెస్టారెంట్లో లేకపోయేసరికి ఫుడ్ బాగాలేదేమో అని అనుకున్నాను. కానీ ఫుడ్ ఆర్డర్ చేసి టేస్ట్ చేసిన తర్వాత చాలా బాగుందండి. నేనైతే డెఫినెట్గా ఈ రెస్టారెంట్కి రమ్మని చెప్తాను. సో ఈ రెస్టారెంట్ నేమ్ వచ్చి లంబసింగి వనం అనమాట. వీడియో స్టార్టింగ్లో ఒకసారి చెప్పాను కదా. సో స్టార్టింగ్ వెళ్ళిన వెంటనే మా పాపకైతే సూప్ కావాలన్నది, సూప్ అయితే ఆర్డర్ చేసాము. నెక్స్ట్ స్టార్టర్స్ అయితే వచ్చాయండి. మేము త్రిబుల్ ఫైవ్కి ఉన్న ఒక కాంబోని అయితే ఆర్డర్ చేసామండి. సో ఇందులో టూ బిర్యానీస్, అలానే two starters, next one soft drink వస్తాయి అన్నమాట.
ఇలా ఎక్కువ మంది వెళ్ళినప్పుడు అయితే కాంబో ఆర్డర్ చేయడమే బెటర్ అండి. ఎందుకంటే అది సరిపోకపోతే నెక్స్ట్ వేరేది ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. మా హస్బెండ్ అయితే eight forty nine combo biryani order చేద్దాం అనుకున్నారు. సో ఎక్కువ మందే ఉన్నాం కదా సరిపోద్దులే అలా అనేసి అన్నారనమాట. అందులో అయితే టూ సాఫ్ట్ డ్రింక్స్ వస్తాయి, టూ స్టార్టర్స్ వస్తాయి, నెక్స్ట్ త్రీ బిర్యానీస్ వస్తాయి అనమాట. నాకు అనిపించింది ఏంటంటే ఎయిట్ ఫార్టీ నైన్కి త్రీ బిర్యానీస్ ఒకేలాంటివి వస్తే వేస్టే కదండి, అంతగా తినాలనిపించదు. అలా కాకుండా త్రిబుల్ ఫైవ్కే టూ బిర్యానీస్ వస్తాయి కాబట్టి ఇది చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అనమాట. సో మనకి ఇది నచ్చలేదనుకోండి, అప్పుడు నెక్స్ట్ విడిగా వేరేది ఏదన్నా ఆర్డర్ చేసుకుంటాం కదా అలా అనేసి నేనైతే త్రిబుల్ ఫైవ్దే ఆర్డర్ చేయమని చెప్పాను. క్వాంటిటీ కూడా ఎక్కువగానే వచ్చింది. నెక్స్ట్ మా చిన్నదానికి మొన్న డాగ్ గీరిందనమాట కాల్ మీద. సో అందువల్ల నాన్ వెజ్ పెట్టొద్దని చెప్పారు డాక్టర్ గారు. ఇంకా దానికోసం అయితే వేరే బిర్యానీ ఆర్డర్ చేసాము. అలానే మటన్ తినొచ్చు కాబట్టి మటన్ కర్రీ కూడా ఆర్డర్ చేసామండి. కర్రీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది, కానీ కొంచెం టైం పట్టిందనమాట రావడానికి. సో చక్కగా ఏసీలోనే కాబట్టి, అది సమ్మర్ కాబట్టి చాలాసేపు అక్కడే గడిపేశాము. తిరిగి మేము వచ్చేసరికి త్రీ త్రీ థర్టీ అయిపోయిందనమాట. సో అంత టైం అయితే మేము రెస్టారెంట్లోనే ఉండిపోయామన్నమాట. సో మా జైతు పాపకి ఇంకో బిర్యానీ కూడా బాగా నచ్చేసింది. సో అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయండి. కాంబోలో స్టార్టర్స్ ఏమి ఇచ్చారంటే చిల్లీ చికెన్, చికెన్ వింగ్స్ ఇచ్చారండి. వాటి టేస్ట్ కూడా చాలా బాగుంది. మా లాస్య పాప మిస్ అయిపోయిందనమాట, తినకూడదు కాబట్టి మేము వెజ్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టాము. అదే పన్నీరు బిర్యానీ ఉంటుంది కదా అదనమాట. సో ఆ బిర్యానీ అయితే తిన్నది, సూపర్ అని చెప్తుందనమాట ఇక్కడ. ఇంకా ఫుడ్ తినేసిన తర్వాత అక్కడున్న బొమ్మలతో అయితే కాసేపు ఆడుకున్నారనమాట పిల్లలందరూని. ఇంకా కొన్ని ఫొటోస్ దిగేసి రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా లాస్ట్లో ఐస్ క్రీమ్స్ ఏమైనా తిందాం కదా అలా అనేసి ఐస్ క్రీమ్ పార్లర్ కూడా వెళ్ళి ఐస్ క్రీమ్స్ తినేసి ఇంకింటికి వెళ్ళిపోయామండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Bye friends, take care.